పురిటిబిడ్డను రోడ్డు పక్కన పడేసిన ఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని తిమ్మాజి కండ్రిగ నుండి జోసులవారి కండ్రిగ గ్రామానికి వెళ్లే రహదారి వద్ద చోటు చేసుకుంది. అటుగా వెళ్తున్న స్థానికులు పసికందు కేకలు విని బిడ్డను గుర్తించి నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సలు అందిస్తున్నారు. వాహనదారులు పసికందులు కేకలు విని చుట్టుపక్కల గాలించగా ఆడ శిశువును టవల్లో చుట్టి పడి ఉండటాన్ని గుర్తించి వెంటనే నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కనీసం పేగు కూడా కత్తిరించకుండా బిడ్డను పడేసి ఉండటంతో ఆ బిడ్డను చూసిన వారంతా కంటతడి పెట్టారు. వైద్యులు పసికందును పరీక్షించి ఆరోగ్యకరంగా ఉన్నట్లు వెల్లడించారు. అనంతరం స్త్రీ శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీ అధికారులకు సమాచారం అందించారు.
నా పేరు సుబ్రహ్మణ్యం సార్. మాది జోస్వా కండిగా. ఆ నుంచి నేను పనికి వస్తున్నాను. ఒక రాయి పక్కన ఒక ఆడబిడ్డ తునాల్లో మట్టేసి అక్కడ పెట్టేసి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకున్నాం సార్.